రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు కూడా ఎన్నికల ప్రచారపు ప్రజల దగ్గరికి వెళ్ళటంతో పాటు అక్కడ ఉన్న ప్రతిపక్ష నాయకుల్ని, అలాగే ప్రతిపక్ష నాయకులు అధికారంలో ఉన్న పార్టీని దుమ్మెత్తిపోవడంలో ఎవ్వరూ తగ్గలేదని చెప్పుకోవాలి. ఇక ఏ విషయం ఎలా ఉన్నప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగులో అంటే రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ ఆవిర్భవించినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ పరోక్షంగా చంద్రబాబు నాయుడుని కానీ సపోర్ట్ చేయడం మనందరికీ తెలిసిందే. అయితే ప్రజలు ఏదైతే మంచి పార్టీ ఉందో ఆ పార్టీకే ఓటు వేయాలి కానీ వేరే పార్టీకి వేయకూడదు అంటూ ఆయన పరోక్షంగానే చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యక్ష ఎన్నికల్లో జనసేన కూడా పోటీ చేయటం మొదలుపెట్టిందో అప్పటి నుంచి మాత్రం వీరిద్దరూ ఉప్పు నిప్పులాగే ఉండటం జరిగింది. దీనికి సాక్ష్యంగా పది నెలల క్రితం ఒక గుడి ఆరంభోత్సవానికి వెళ్ళిన ఇద్దరు కూడా అక్కడ బట్టలు సమర్పించి పూజలు చేయించి అన్ని కార్యక్రమాలు యథావిధిగా నిర్వహించినప్పటికీ కూడా ఒకరినొకరు ఎదురుపడినప్పటికీ కూడా ఎదురుప ఎదురు ఎదురుపడిన ఎడమొహం పెడమొహం పెట్టుకుని మీకు మాకు సంబంధం లేదు, మీరెవరో నాకు తెలీదు అన్నట్టుగానే ప్రవర్తించారు. ఎక్కడే కూడా వాళ్ళిద్దరూ కనీసం నవ్వుకుని పలకరింపులు చేసుకుంటున్నట్టుగా కూడా మీడియా ముందుకు రాలేదు. కానీ అనూహ్యంగా ఎన్నికలు పూర్తయిన తర్వాత మాత్రం ఈ శనివారం అంటే ఏప్రిల్ ఇరవయో తారీఖున వీళ్ళిద్దరూ ఒక వివాహ వేదికలో కలిసినట్టు సమాచారం. కలవటమే కాకుండా ఇద్దరు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకుని ఆప్యాయంగా పలకరించుకుని ఎలా ఉన్నారు ఏంటి కబుర్లు అంటూ దాదాపుగా చాలాసేపు మిత్ర సంభాషణ చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇక అదే సంభాషణలో పవన్ కళ్యాణ్ నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఏప్రిల్ ఇరవైవ తారీఖున ఏపీ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన అరవై తొమ్మిదవ ఏట నింపుకుని డెబ్బై బడిలోకి అడుగు పెడుతున్నారు. ఇదే సందర్భంలో ఆయన ఆయన కార్యకర్తలు, అధికార పార్టీలో ఉన్న మినిస్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఆ అందరితో పాటు అభిమానుల మధ్యన కూడా ఆయన పుట్టినరోజు అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ఇదే క్రమంలో ఆయన ఒక పెళ్లికి వెళ్ళినందుకు గాను అక్కడ పవన్ కళ్యాణ్ కూడా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపినట్టు తెలుస్తోంది. మరి ఈ విషయం మీద మీరేమంటారో దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.